ఊహించుకోగలరా? తల లేకుండా కింది నుంచి ఇక్కడి నుండి భుజాలున్నాయి, తొడలున్నాయి, పాదాలున్నాయి, ఆహా ఎంత మంచి శరీరము అని అంటామా? తల లేకపోతే అసలు ఆ శరీరం శరీరం ఎట్లా అవుతుంది? సరే, తల ఉన్నది, ఈ భుజస్కంధాలు లేకుండా మొండిపోయినటువంటి మొండెముతో ఉన్నాడు అనుకుందాం, రెండు చేతులు లేవు, ఎంత మంచి శరీరము అంటారా? ఎవరి భుజాలైనా బాగా దీర్ఘంగా ఉంటే ఆజానుబాహుడు ఆజానుబాహుడు అంటారు. శ్రీరామచంద్రుడి యొక్క భుజాలు అదే విధంగా ఉండేవి. అంటే భుజములు ఎంత ముఖ్యమో చూడండి. అంటే మూడవది ఊరు తదస్య యద్వైశ్య, మూడవ భాగము తొడలు. ఈ శరీరంలో తొడలు లేకుండా నేరుగా ఈ మొండెము పాదములకే అంటుకొని ఉన్నదనుకోండి, అసలు ఆ శరీరాన్ని మనం ఊహించగలమా? సరే, తల ఉన్నది, చేతులు మొండెము ఉన్నది, తొడలు ఉన్నాయి. ఈ తల, ఈ చేతులు, ఈ తొడలు ఆగాలి అంటే జానెడు పాదములే ఆధారమై ఉన్నాయి. పాదములు లేకుండా అసలు వాడు ఎవడైనా నిలబడగలుగుతాడా? అంటే అర్థం ఏం చెప్పిందో తెలుసా వేదము? ఈ సమస్త సమాజము ఎవరిని ఆధారం చేసుకొని బ్రతుకుతూ ఉన్నది అంటే సేవక వర్గాన్ని ఆధారం చేసుకుని బ్రతుకుతూ ఉన్నది. సేవకుడు లేకపోతే బ్రాహ్మణుడు చేసే యజ్ఞములకు సమిధలు తెచ్చేవాడు లేడు. కుమ్మరి కుండ చేయకపోతే అక్కడ అగ్నిపాత్రలు లేవు. కమ్మరి దాని నాగలి సాగు చేయకపోతే వైశ్యుడు చేసే వ్యవసాయంలో నాగళ్ళు లేవు. క్షత్రియుడు యుద్ధం చేయడానికి కత్తులు లేవు. కాబట్టి తల లేకుండా శరీరాన్ని ఊహించుకోలేము, భుజములు లేకుండా శరీరాన్ని ఊహించుకోలేము, తొడలు లేకుండా శరీరాన్ని ఊహించుకోలేము, అలాగే పాదములు లేకుండా శరీరం అసలు నిలబడనే నిలబడదు. అందుకని శరీరంలో ఈ నాలుగు భాగాలు ఎంత ముఖ్యమో ఈ సమాజానికి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అన్న ఈ నాలుగు వర్ణములు కూడా అంతే ముఖ్యమయ్యా. కాబట్టి ఈ వర్ణ వ్యవస్థను పరమాత్మ సృష్టించాడు. ఈ వర్ణ వ్యవస్థను కాపాడడానికే పరమాత్మ అనేక అవతారాలను ఎత్తాడయ్యా. ఆ పరమాత్మ ఎత్తినటువంటి అవతార లీలా విశేషములు నాకు వినాలని కోరికగా ఉన్నది. అసలు పరమాత్మ కల్పాంతమున ఈ సృష్టి అంతా నీళ్లతో నిండిపోయి ఉన్నప్పుడు అసలు ఈ సృష్టిని ఏ విధంగా ప్రారంభించారు? మానవ జాతి అసలు